ఎదుటి వాళ్ళు మీ మాట వినాలన్నా రెండు తమలపాకులు కర్పూరంతో ఎలాంటి పరిహారం పాటించాలో ఇప్పుడు చూద్దాం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. ఈ రోజుల్లో అందరికీ ఉన్న ప్రధానమైన సమస్య భర్త భార్య మాట వినకపోవడం, భార్య భర్త మాట వినకపోవడం, పిల్లలు తల్లిదండ్రులు మాట వినకపోవడం, పనిచేసే చోట ఎదుటి వాళ్ళు మన మాట వినకపోవడం. ఇలా ప్రతివారికి ఉన్న ప్రధానమైన సమస్య ఎదుటివాళ్లు మనకు అనుకూలంగా లేకపోవడం, ఎదుటివాళ్లు మనకు అనుకూలంగా ప్రవర్తించకపోవడం, ఎదుటి వాళ్ల మన మాట వినకపోవడం, మనల్ని లక్ష్యపెట్టకపోవడం. ఇది అందరికీ ఉన్నటువంటి ప్రధానమైన సమస్య. అయితే ఎప్పుడు ఎదుటి వాళ్ళు మనకు అనుకూలంగా ఉండాలంటే, మనకు ప్రతి విషయంలో సహకరిస్తూ ఉండాలంటే, మనతో ఫ్రెండ్లీగా ఉండాలంటే, మనకి కంఫర్టబుల్గా ఉండాలంటే, మనకు నచ్చినట్టుగా ఉండాలంటే రెండు తమలపాకులు పచ్చ కర్పూరంతో ఒక అద్భుతమైన పరిహారం పాటించాలి. ఆ పరిహారాన్ని మంగళవారం గాని, గురువారం గాని, శుక్రవారం గాని, ఆదివారం గాని ఎప్పుడైనా చేసుకోవచ్చు. చాలా సులభమైన పరిహారం. ఆ పరిహారం ఏంటంటే, తమలపాకు మీ ఇంట్లో పూజ మందిరంలో దీపారాధన చేసిన తర్వాత అక్కడ ఉంచండి. ఆ దీపారాధన సమీపంలో భగవంతుని కృప దగ్గర ఒక తమలపాకు ఉంచండి. ఆ తమలపాకు మీద పచ్చ కర్పూరం ఉంచండి. పచ్చ కర్పూరం అంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైనది. పచ్చ కర్పూరం ఉన్నప్పుడు ఆ పచ్చ కర్పూరం అనేది అన్ని రకాలైన సమస్యలు పోగొడుతుంది. కాబట్టి ఆ పచ్చ కర్పూరం మీద ఇంకొక తమలపాకు ఉంచండి. అంటే రెండు తమలపాకుల మధ్యలో పచ్చ కర్పూరం ఉండాలి. ఆ రెండు తమలపాకులు కూడా ఎలా ఉండాలంటే, తమలపాకు కాడలు ఉంటాయి కదా, ఆ కాడలు రెండు ఒకే వైపుకు రావాలి. ఒక తమలపాకు కాడలు ఒకవైపు, ఇంకో తమలపాకుకి కాడ ఇంకోవైపు, మధ్యలో పచ్చ కర్పూరం ఉంటే పరిహారం ఏమాత్రం పని చేయదు. రెండు తమలపాకలకి కూడా కాడలు ఒకే వైపు ఉండాలి, మధ్యలో పచ్చ కర్పూరం ఉండాలి. అలా ఉంచిన తర్వాత ఒక కాగితం తీసుకోండి. ఆ కాగితంలో ఈ రెండు తమలపాకులు మధ్యలో పచ్చ కర్పూరం ఉన్నదాన్ని ఆ కాగితంలో అలా ఉంచి ఆ కాగితం మడిచేసేయాలి. ఆ కాగితం మడిచేసి ఒక పొట్లం లాగా కట్టండి. ఆ పొట్లాన్ని పూజా మందిరంలో అక్కడ ఉంచుకుని నీ సంకల్పం చెప్పుకోండి. అంటే మీ ఇంట్లో వాళ్ల పేర్లు అన్ని చెప్పుకుని మాకు అంతా అనుకూలంగా ఉండాలి అనుకుని అక్కడ భగవంతుడికి హారతి ఇచ్చి ఆ పొట్లాన్ని మగవాళ్లు అయితే పర్సులో పెట్టుకోండి, ఆడవాళ్లు అయితే మీకు హ్యాండ్ బ్యాగ్ ఉంటే హ్యాండ్ బ్యాగ్లో కానీ లేదంటే పర్సులో గానీ పెట్టుకోండి. పిల్లలైతే స్కూల్ బ్యాగ్లో పెట్టుకోండి. వారం రోజులు వరకు దాన్ని మార్చాల్సిన అవసరం లేదు. వారం రోజుల తర్వాత ఒకవేళ తమలపాకులు వాడిపోయానుకోండి, మళ్లీ ఆ తమలపాకులు తీసేసి కొత్తగా పరిహారం చేసుకోవచ్చు. అయితే పాత తమలపాకులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ డస్ట్బిన్లో వేయకూడదు. ఆ పాత తమలపాకులు ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వెయ్యాలి. పచ్చ కర్పూరం కూడా మార్చుకోవాలి. తీసిన పచ్చ కర్పూరం అది కూడా చెట్టు మొదట్లో వేయాలి. ఇలా ఎవరైతే రెండు తమలపాకులు కాడలు ఒకే వైపు వచ్చేలాగా పెట్టి వాటి మధ్యలో పచ్చ కర్పూరం ఉంచి వాటిని ఒక పేపర్లో మూటగట్టి అప్పట్లో అన్ని దేవుడి దగ్గర ఉంచి సంకల్పం చెప్పుకుని, అంటే ఇంట్లో వాళ్ల పేర్లు చెప్పుకుని ఆ తర్వాత పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకుంటే వారికి ఎదుటివారు అనుకూలంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఒకవేళ వారంలో పైన తమలపాకులు వాడిపోతే గనుక మార్చేసి మళ్లీ పరిహారం చేసుకోవచ్చు. తమలపాకులు కర్పూరానికి సంబంధించిన ఈ ప్రత్యేకమైన పరిహారం చేయండి. ఎదుటి వాళ్ళు మీ మనసుకు నచ్చినట్లుగా ప్రవర్తించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.